State executive member Kalwakurthy. ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఎంఆర్ఓ ఎంఆర్ఓ కార్యాలయంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎందుకోసం అంటే ఈ ప్రభుత్వాలు మారినా కానీ ఏ విధంగా విద్యార్థులకు న్యాయం జరగడం లేదు. పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లు ఐదు వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్లు ఉన్నాయి, ఆరు వేల కోట్ల స్కాలర్షిప్ల వరకు పెండింగ్ లో ఉన్నాయి. ఈ రోజు వరకు కూడా విద్యార్థులకు ఏ ఏ రకంగా కూడా ఆదుకోకుండా విద్యార్థులను నిర్వీర్యం చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క సమస్యను విద్యార్థులకు పరిష్కరించి న్యాయం చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ యొక్క ఆరు వేల కోట్ల స్కాలర్షిప్లు విడుదల చేసే ఈ రోజు ఎంతో మంది పేద విద్యార్థులకు న్యాయం జరుగుతాయని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ యొక్క స్కాలర్షిప్లను కానీ ఫీజు రీయింబర్స్మెంట్ కానీ విడుదల చేయకపోతే ఈ రోజు రోజుకి ఏబీవీపీ ఉద్రిక్తంగా పాల్గొని ఉద్యమాలను చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ప్రభుత్వం ఏం డిమాండ్ చేస్తుంది?
ప్రభుత్వాన్ని యొక్క స్కాలర్షిప్లు ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉన్నది.
అందరికీ నమస్తే, నా పేరు వంశీ గౌడ్, ఏబీవీపీ. ప్రభుత్వాలు మారుతున్న తెలంగాణలో విద్యా వ్యవస్థ మాత్రం విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పు లేదు. పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు అలానే ఉన్నాయి కానీ ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అవుతున్నా కానీ విద్యార్థులను పట్టించుకునే నాదుడే లేడు. అప్ప గత ప్రభుత్వంలో జరిగిన తప్పిదాలు ఈ ప్రభుత్వంలో కూడా జరుగుతున్నాయి. మార్పు కోరుకొని వేరే ప్రభుత్వానికి పట్టం కడితే వాళ్ళు మాత్రం వాళ్ళు మాత్రం పదవులకు అసెంబ్లీ సమావేశాల్లో చూసుకున్నా కానీ ఎట్లాంటి సమావేశాల్లో బడ్జెట్ సమావేశాల్లో కానీ ఎటువంటి రిజర్వేషన్ మంచి రిజర్వేషన్ కల్పించలేదు. విద్యార్థుల పైన మొండి వైఖరి వెంటనే మానుకోవాలి. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ విద్యార్థులను నాశనం విద్యా విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నారు. ఇప్పటికీ మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు నెలలు అవుతున్నా కానీ విద్యాశాఖ మంత్రి కూడా నియమించిన స్థాయిలో ఈ ప్రభుత్వం ఉంది. వెంటనే విద్యాశాఖ మంత్రి నియమించి దాంతో పాటు వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ల అన్నిటినీ విడుదల చేయవలసిందిగా ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఈ స్కాలర్షిప్లు కానీ ఇంకా కూడా విడుదల చేయలేదే అనుకో ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రాష్ట్ర స్థాయిలో భారీ భారీ ధర్నాలు చేసి మా స్కాలర్షిప్ వచ్చే వరకు పోరాటం కొనసాగుతూనే ఉంది. స్కాలర్షిప్లు వచ్చిన దాకా ఊరుకోమని ఈ విధంగా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాం.
ఎన్నేళ్ళ నుంచి పెండింగ్ ఉంది?
స్కాలర్షిప్ చూసుకున్నట్టయితే కొన్ని ఐదారు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కేసీఆర్ ఉన్నప్పుడే కాదు, రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు కూడా ఎటువంటి మార్పు లేదు. అదే అదే తప్పుదోవ పట్టిస్తున్న విద్యా వ్యవస్థను మొత్తం నాశనం చేస్తున్నారు.
విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ అని వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ అని వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. We want justice. We want విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న భారత్ మాతా కీ ఏబీవీపీ ఏబీవీపీ.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
Okay, thanks.